అయితే ఓట్ చేశారు, ఎవరైతే ఇంతవరకు సపోర్ట్ చేసినారో అందరూ ఫాలోవర్స్కి, బిగ్ బాస్ వ్యూవర్స్కి అందరికీ thanks a lot. 14 days journey, 15 days journey చాలా బాగుంటుంది బిగ్ బాస్లో. నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్లీ చిన్న ట్రయల్ ఉండే అగ్ని పరీక్ష అప్పుడు, గుర్తుంది. July 8th night, sorry early morning 3 o'clock నా ఆడిషన్ వీడియో చేసిన. ఓ చిన్న ఇట్లా వస్తుందో లేదో కూడా తెలియదు, ఏదో ట్రై చేసినాం, వస్తే వస్తుంది లేకపోతే లేదన్నాడు. ట్రై చేసిన తర్వాత ఒక 2 వీక్స్కి వాళ్ళ నుంచి కాల్ వచ్చింది అగ్ని పరీక్ష షోకి. ఒక 2-3 రౌండ్స్ తర్వాత అప్పుడు ఇట్లా వెళ్తూనే ఉంది, అంత ఫేక్ అనుకున్నా ఇనిషియల్ డేస్లో. బట్ తర్వాత ఆడిషన్ మా ఇదేది గ్రూప్ డిస్కషన్ రోజు ఇదంతా నిజమే అని అప్పుడు తెలిసింది, నిజంగానే బిగ్ బాస్కి సంబంధించి అవుతుంది అన్నపూర్ణ స్టూడియోస్లో అని. బట్ అక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అయింది. మీ అందరికైతే 15 డేస్ అని మీకు అనిపిస్తుంది, కానీ ఫర్ the last 2 months మాకు బిగ్ బాస్ నడుస్తూనే ఉండే. ఎందుకంటే చాలా పనులు ఉండే, అగ్ని పరీక్ష అయితేనే ఉండే. అగ్ని పరీక్ష ఒక 10 to 15 days అదయింది. దాని తర్వాత మళ్ళీ బిగ్ బాస్ స్టార్ట్ అయింది. సో నెట్ నెట్ నాకైతే ఒక 45 డేస్ జర్నీ లెక్క ఉంది Bigg Boss all together. But నేను పర్సనలీ అనుకోలేదు ఒక కామనర్, ఏ ఎంటర్టైన్మెంట్ బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి బిగ్ బాస్ హౌస్కి వెళ్ళగలుగుతాడు అని నేను అనుకోలేదు, ఇది అవుతుంది అనుకోలేదు, అండ్ ఇట్లాంటి వాళ్ళకి జనాలు సపోర్ట్ చేస్తారు అని కూడా అనుకోలేదు. సో దీనికి ఎండమాల్ టీమ్కి, మా టీవీ టీమ్కి, జియో హాట్స్టార్ టీమ్కి అండ్ అందరు వ్యూవర్స్కి thanks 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 a lot అండి. ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడితే ఫస్ట్ అగ్ని పరీక్ష నుంచే స్టార్ట్ చేస్తానండి. అగ్ని పరీక్ష అప్పుడు నేను చాలా నర్వస్ ఉండే, చాలా అంటే చాలా నర్వస్ ఉండే. ఫస్ట్ అంటే స్టేజ్ మీద అభిజిత్ గారితో అంతా చాలా కంఫర్టబుల్ ఉండే, బట్ ఒక్కసారి టాప్ 15కి వెళ్ళిన తర్వాత కొంచెం నర్వస్నెస్ వచ్చేసింది నాకు, ఎందుకో తెలియదు, ఫస్ట్ టైం స్టేజ్ కదా. బట్ తర్వాత ఒక్కసారి అలవాటు అయిపోయిన తర్వాత గేమ్ చాలా ఈజీ అనిపించేసింది. దానికోసమే ఒకసారి పడిపోయినా కూడా అగ్ని పరీక్షలో ఈవెన్చువల్లీ కొంచెం బాగా ఆడి ఎండింగ్ వరకు అన్ని గెలుస్తూనే ఉంటాను. సో అగ్ని పరీక్ష అట్లా కొంచెం బాగా నచ్చేసి ఈజీ అయిపోయింది. అగ్ని పరీక్ష అయిపోయిన తర్వాత చెప్పింది ఇట్లా ఏమంటారు, ఓన్లీ 2 కంటెస్టెంట్స్ ఇట్లా వస్తారు త్రూ జడ్జెస్, 3 ఓట్స్ తోటి వస్తారని. బట్ ఫార్చునేట్లీ వాళ్ళకి నా పర్ఫార్మెన్స్ నచ్చి మొత్తం కలిపి 6 మెంబర్స్ని తీసుకుందాం అనుకున్నారు. అండ్ దానికి మళ్ళీ శ్రీముఖి అభిజిత్ గారికి thanks a lot నన్ను కన్సిడర్ చేసినందుకు కూడా. దాంట్లో ఇప్పుడు హౌస్ ఎట్లుంటాయి అంటే ఫస్ట్ స్టేజ్ మీదనే చెప్తాను ఏమైందో. నాగార్జున గారు వెళ్ళిపోతున్నా అని చెప్పిండ్రు ఆ రోజు, లైక్ స్టేజ్ మీద లైక్ గుడ్ బై టాటా అన్నీ చెప్తే అప్పుడే ఇంకా అయిపోయింది, ఏదో 6 మెంబర్స్ అంటున్నది రూమర్ అయి ఉంటుంది అని ఇట్లా ఇట్లా అనుకున్నాను నేను. బట్ శ్రీముఖి గారి వాయిస్ నాగానే అప్పుడు చాలా పెద్ద హోప్ వచ్చింది. స్టేజ్ మీద కూడా అందరు ఏమంటారు, నేను నాగా ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరే వెళ్తారు అనుకున్నారు. బట్ నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉండే, ఏమంటారు నేనే వెళ్ళొచ్చు మోస్ట్లీ, ఎందుకంటే లాస్ట్ ఫ్యూ డేస్లో బాగా ఆడినా, ప్లస్ నాగాతో కంపేర్ చేస్తే 0.7 ఒపీనియన్స్ ఉన్నా కూడా చాలా స్ట్రాంగ్లీ పెడుతుండే నేను, ఏం భయం లేకుండా. సో అప్పుడు శ్రీముఖి గారు పేరు చెప్పగానే అయితే చూసిన రిలీఫ్ అసలుకి. నేను స్టేజ్ మీద ఏమంటారు నాగార్జున గారిది ప్యాకప్ టైప్స్ వచ్చింది అనగానే నేను స్టేజ్ మీద చెప్తుండే, నెక్స్ట్ ప్లాన్ ఏం చేస్తావు, ఒక నెల రోజులు ఎక్కడనో వెళ్ళి కూర్చొని తర్వాత హైదరాబాద్కి వస్తా, ఇట్లా ఇట్లా అన్ని ప్లాన్ చెప్పేసి ఇది ఏమంటారు ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ స్టేజ్ మీద. బట్ సడన్లీ పేరు విలువగానే అయితే అసలుకి అన్బిలీవబుల్, అసలు నమ్మలేకపోయినా అసలుకి ఇది అవుతుందని. స్టేజ్ హౌస్ వెళ్ళే వరకు కూడా నమ్మలేకపోతున్నా, అవుతుందా నిజంగానే అవుతుందా అని. బట్ ఫైనలీ ఒక్కసారి ఇంటికి అడుగు పెట్టిన తర్వాత ఇది యాక్చువల్లీ అయ్యింది అని సూపర్ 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 హ్యాపీగా ఫీల్ అయినానండి. అందరు అనుకోవచ్చు ఏ బిగ్ బాస్ ఏందిరా భయ్ అది ఇది అని. చాలా మంది అడిగారు కూడా, లైక్ నువ్వు ఒక స్టార్ట్అప్ మనిషివి, నీకెందుకు బిగ్ బాస్ అది ఇది అని. బట్ అందరికీ చెప్పాలి అంటే once in a life time experience అండి. చెప్తున్నా, అది వస్తుందో రాదో కూడా తెలియదు అసలుకి, చెప్పలేము కూడా. లైక్ ఆ ఎక్స్పీరియన్స్ ని ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా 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 కష్టం. ఇప్పటిదాకా మా ఫ్రెండ్స్ కూడా చెప్తుండే, 15-16 డేస్ వరకు మొబైల్ ఫోన్ లేదు, లైఫ్ మీద టెన్షన్స్ లేవు, బయట ఏం జరుగుతుందో లేదు, టైం ఏందో తెలియదు, ఉత్తా ఇంట్లోండి జస్ట్ తిండిలో పంచాయతీలు ఇవే పెట్టుకొని ఉండాలి. అండ్ ఆ ఎక్స్పీరియన్సే డిఫరెంట్, ఆ ఎక్స్పీరియన్సే డిఫరెంట్. నేను అనుకోలేదు ఇన్ని రోజులు నేను టీవీలో చూస్తుండే బిగ్ బాస్ చూసి, అరే ఈ టాస్క్ మనం చేసి వచ్చిరా బై, ఇంత ఈజీ కదా, ఏ చిల్లర చిల్లర పంచాయతీలు ఎందుకు పెట్టుకుంటారు అని అనుకుంటుండే. ఒక్కసారి ఆ ఇంటికి వెళ్ళగానే మనమే రిలేట్ అయిపోతాం, లైక్ అరే అవును వీటికే అవుతుంది. ఎందుకంటే 15 మెంబర్స్ డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ వాళ్ళు అందరు కలిసి వస్తున్నారు కదా. సడన్లీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. దాంతోటే గొడవలు స్టార్ట్ అయిపోతాయి, చిన్న చిన్న పాయింట్స్ దగ్గరనే గొడవలు స్టార్ట్ అయిపోతాయి. But at the same time friendships and bonds కూడా ఎస్టాబ్లిష్ అయిపోతాయి. నేను కూడా అనుకుంటుండే ఇట్లా 1-2 డేస్ ఏం ఫ్రెండ్షిప్ అవుతుంది రా భయ్ అని. అసలుకి ఆ హౌస్ ఉండడమే అంటండి, ఆ హౌస్ ఉండడమే ఏమంటారు షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో అన్ని ఎస్టాబ్లిష్ అవుతాయి. అండ్ ఈ 15 డేస్ నేను ఎన్ని డేస్ ఉన్నా కూడా నా 100% ఇచ్చిన అందరు చూసిండ్రు. లాస్ట్ ఎపిసోడ్ వరకు కూడా I was fighting. And నా 15 డేస్ నేను సూపర్ సూపర్ హ్యాపీ ఉండే. అగ్ని పరీక్ష తోటి చాలా హ్యాపీ ఉండే. రైట్ ఫ్రమ్ గెట్ గో ఇక్కడ నేను అసలుకి ఒక వెనకడు కూడా వేయలేదు, బాగా బాగా ఆడినా. బట్ అగైన్ ఏమైందో అది అయింది, రిగ్రెట్స్ లేవు. చాలా బాగా ఆడినా, నా అవుట్పుట్ తోటే బయటికి వచ్చిన. మరి వచ్చిన తర్వాత అందరు మెసేజ్ కూడా అవుతుండే, చాలా బాగా అనిపించింది. కొంతమంది అంటుండే లైక్ ఎలిమినేషన్ కొంచెం అన్ఫేర్ అయిందా, లేకపోతే మీరు మళ్ళీ రీఎంటర్ అవుతారా, ఇవన్నీ అంటున్నారు. బట్ నేనైతే హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే right till the last day చూసిన నాది బన్నీ గారిది కూడా ఏదైతే టైర్ ఫైట్ అయిందో మొత్తం లాస్ట్ లాస్ట్ సెకండ్ వరకు I was fighting in the house and that's why I'm very happy with the entire experience. And so మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే happy to take the question.
me elimination fair అనుకుంటున్నారా?
ఫస్ట్లీ ఫేర్ అన్ఫేర్ పక్కన పెడదామండి.
జన కామెంట్ కంటే ఇచ్చిన వర్డిక్ట్ ని యాక్సెప్ట్ చేయడం నేను నమ్ముతాను. అండ్ అది that is what I want say.
Over thinking వల్ల మీరు ఈ ప్లేస్ వరకు, ఎలిమినేషన్ వరకు వచ్చారనేది వినిపిస్తుంది, దాని గురించి.
తోసే అన్నట్టు మైక్ అటు.
హౌస్ రియాలిటీ చెప్తాను. ఇది యాక్చువల్లీ మన ఫస్ట్ లో కూడా ఏమన్నా శివాజీ గారు అడిగినారు. Firstly over thinking, over confidence అని అనుకున్నారు. హౌస్ లో రియాలిటీ చెప్తాను, ఆ రెండు లేకుండే అసలు. నాకు పర్సనలీ ఆ రెండు లేవు. ఎందుకంటే మీకు టీవీలో ఏం నేను ఇంకా ఎపిసోడ్ చూడలేదు, బై the ఒక్క ఎపిసోడ్ చూడలేదు నేను. ఏమంటారు, వచ్చిన తర్వాత జస్ట్ ఇట్లా ట్రైలర్ చూసిన, ట్రైలర్స్ లో బాగానే కనిపించింది, అంత బాగానే ఉండే అనిపించింది, మాట్లాడింది వచ్చింది అనిపించింది. ఓవర్ థింక్ అయితే ఎక్కడ చేశానో నాకు అసలు మీకు ఎందుకు ఆ ఒపీనియన్ వచ్చిందో కూడా తెలియదు. నాది ఎందుకు అటు ఇటు అయిందని నేను అనుకుంటున్నానంటే, ఫస్ట్లీ ఎవరితోటైతే గేమ్ నడిచిందో చాలా బాగా నడిచింది లోపల, లైక్ హౌస్ లోపల అందరికీ ఉన్న ఒక ఒపీనియన్ ఏంటంటే Manish is one of the strongest contestant అని అట్లీస్ట్ సెలబ్రిటీస్కి అయితే తెలిసిపోయింది అది. ఎందుకంటే ఎవరైతే కామనర్స్ ఉన్నారో లోపల సెలబ్రిటీస్ తోటి టఫ్ ఫైట్ తీసుకోనికి ఇంకా ముందడుగు వేయట్లేదు. నేను రైట్ ఫ్రమ్ గెట్ గో, ఎందుకంటే నేను నా బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకుంటే I always been in startups, I been in business. So దానివల్ల ఏమంటారు, నాకేం ఇట్లా ఫ్రిక్షన్ లేకపోతే ఒక భయం లేకుండే, లైక్ ఏమంటారు వాళ్ళతోటి గేమ్ ఆడనీకి కూడా. బట్ నాది గేమ్ ఎక్కడ లో అయిందంటే నాకు 2 days ఏమంటారు కొంచెం ఏమంటారు కొంచెం లో అయిపోయాను, నేను ఇమోషనలీ లో అయిపోయాను. 9th 10th day నేను ఇమోషనలీ లో అయిపోయాను. నేను personally that could be the biggest reason నేను అనుకున్నాను. నేను ఇంకా ఎపిసోడ్ చూడలేదు, తెలియదు నాకు దానికోసమే. సో లాస్ట్ డేస్ లో కూడా నేను అదే అనుకున్నాను, ఈ 2 days వల్ల ఏమన్నా గ్రాఫ్ తగ్గిందా అది ఇదే అని అనుకున్నాను. బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ ఇచ్చారు. బట్ మీకు ఇంకోటి చెప్పాలి, హౌస్ లో జనాలకి ఉన్న ఒపీనియన్ ఏంటంటే మనీష్ యాక్చువల్లీ జనాలను బాగా రీడ్ చేస్తాడు అందరికంటే. సో వాళ్ళు I guess నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎవరో ఏదో అన్నారంట, నాకు ఇప్పుడు ఈ రోజే.